ఈరోజు మీకు సొరచేపలు అయితే చూపిస్తున్నాను. వీటిని వాడుక భాషలో పాల సొరలు అని అంటారనమాట. ఇలాంటివన్నీ మనం సినిమాల్లో మాత్రమే చూసేవాళ్ళం అనమాట. ఇది రియల్గా ఉన్న సొరచేప అనమాట. ఇది చూసారా ఎలాగున్నదో, నా చేతిలో ఉంది నిజంగానే ఉన్న సొర చేప. చూడండి దాని పళ్ళు, దాని షార్క్. వీటిని సొరపిట్ట అయితే మాత్రం ఎక్కువగా చేసుకోవడానికి అయితే ఇష్టపడతారు. వీటిని ఇంకా డెప్త్గా అయితే మాత్రం ఆంటీ గారి మాటల్లో విందాం.
ఇది సొర్రమ్మ, ఇది ఉడకబెట్టాలి. నాలుగు ముక్కల కింద కోసి దీని పొర ఇలా ఇలా కడగాల. కడిగితే ముక్కలు ఏంటంటే ముక్కలు వస్తాయి. అవి మసాలా అవి మిక్సీ చేసుకోవాలమ్మా. మిక్సీ చేసుకొని మెత్తగా పిసికేసి గుడ్డు కూర వండుకుంటారు అలాగే నూనె లేపేసుకోవాలి. లేపేసుకొని ఉప్పు కారం వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకోవాలి. బాలింతరాలు కూడా తినొచ్చు. వాతం గట్ట ఏవి చేయదు. చాలా మంచిది, చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇది చిన్నపిల్లలు ఎవరైనా తినొచ్చండి?
తినొచ్చు, పర్వాలేదు.
అంటే పర్వాలేదు కదా, తినొచ్చా తినకూడదా?
తినొచ్చు, బాలింతరాలే తినొచ్చు.
తినొచ్చు. ఇంకా? ఓకే.
చాలా బాగుంటది, టేస్ట్ కూడా బాగుంటది.
ఇంకా? ఇటువంటి సొరచేపలు అయితే మన యాప్లో అయితే అవైలబుల్గా ఉంటాయి. మీకు ఎవరికైనా నీడ్ ఉన్నప్పుడు మన యాప్లో బుక్ చేయండి. Thank you.